ఇప్పుడు అడగలే. అందు ఇప్పుడు అందరూ ఏమంటే టీకి లేదు టీకి లేదు అని అంటున్నారు. అందరూ హెల్ప్ చేసినారు, మీరు కూడా హెల్ప్ చేయాలి.
ఉమ్. ఏం చేయాలా?
ఏం చేయాలి? టీకి ఒక ఐదు మందికో లేదా పది మందికో, ఇరవై మంది ఉన్నారు ఈ లైన్లో.
సరే, అది మున్సిపాలిటీలో అందరూ వచ్చి అడగాల పనిచేసే వాళ్ళు.
అందరి గురించి మా అందరూ ఎట్లా వస్తారు?
ఆ.
ఎవడు ఎవడు ఎట్టుంటే వాడు వస్తాడు.
ఉమ్.
నువ్వు ఇవ్వాలనుకుంటే టీకి ఇవ్వు, లేదప్పా మాకు వ్యాపారం లేదంటే వెళ్ళిపోతాం అంతే.
ఉమ్.
మా
కాదనా, ఇప్పుడు మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు నాకు తెలుసు. నిన్ను ఎప్పుడు చూడలేదు కదా నేను మున్సిపాలిటీలో పనిచేసింది.
నువ్వు నన్ను చూడలేదు, నేను పంపించేది నేనే కదా.
నువ్వు పంపిస్తావా మున్సిపాలిటీ?
ఆ, పంపించేది నేనే కదా. ఆ, రాజు అని చెప్పు. ఆన్లైన్ ఉంది చూడు, ఆన్లైన్ చేస్తా ఉంటే ఆన్లైన్కి ఏమని ఒక రూపాయి నువ్వు ఆన్లైన్కి.
కాదులే, తెలుసు నాకే.
నీకు తెలుసు, నీకు తెలుసు. నేను ఎప్పుడు ఇప్పుడు ఈడే కాదు నేను చూసిండేది, ఎక్కడి నుంచో చూసినాం మేము.
ఎవరు ఇటు మార్గ రాత్రిలో వచ్చి అడగరు, నైట్లో వచ్చి ఎవరు అడగరు. వాళ్ళు మా మామూలుగా మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పుడు అడగరు దీనికి.
నైట్లో కాదు, అంతా ఆడంతా ఇప్పించుకొచ్చే లేట్ అయిపోయాయి. నీకు ఇంతవరకు అగ్రిమెంట్ నేనేం చెప్తున్నా, నువ్వు ఒక
మాకే చలికాలం ఇప్పుడు వ్యాపారం లేదన్న మాది. మాకు పగలంతా ఉంటేనే నూరు రూపాయలు లేదు వ్యాపారం, నీకు ఎక్కడ ఇయ్యాలా?
స్వామి నేనేం చెప్తున్నా, కాదు కాదు మీ వాళ్ళే ఉన్నారని చెప్తున్నావు కదా, నేను కనుక్కుంటా.
ఉమ్.
ఇప్పుడు మేము వచ్చినాం కదా, నువ్వు ఒక రూపాయి హెల్ప్ చేస్తావు, ఒక టీకి ఇస్తావు, ఎంత ఇస్తా అంత ఓకే.
కరెక్టే. ఇప్పుడు మేము.